హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీకోసం అయితే మరొక మోడల్తో అయితే మీ ముందుకు వచ్చానండి. టస్సర్ సిల్క్ sarees చాలా బాగుంది. Purple combination and red maroon combination అయితే వస్తుందండి. శారీ అంతా కూడా నెమలి డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఇలా ఉంటుందండి బ్లౌజ్. పళ్ళు పాట వచ్చేసరికి ఇది పళ్ళు పాట. చాలా సాఫ్ట్ ఉందండి శారీ, టస్సర్ సిల్క్ sarees. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి madam, please support me madam. మీరు నేను పెట్టే వీడియోస్ అయితే చూస్తున్నారు, ఒక లైక్ అయితే ఇవ్వండి మేడం. మీరు ఒక లైక్ ఇవ్వటం వల్ల ఇంకో నలుగురికి అయితే వీడియో షేర్ అవుతుందండి. చూసి వదిలేస్తున్నారు, ప్లీజ్ మేడం అలా వదిలేయద్దు, లైక్ అయితే ఇవ్వండి. వీటిలోనే కొన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి బ్లూ అండ్ మెరూన్ కాంబినేషన్తో వస్తుంది, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది సేమ్ ఫస్ట్ చూపించాను కదా, పర్పుల్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది ఒక మోడల్ అండి. ఇంకో మోడల్ అయితే బాంధనీ స్టైల్ వస్తుంది. ఇది బాంధనీ స్టైల్. టాప్ బోటం వచ్చేసరికి ఇలా ఉంటుంది. మీకు పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూద్దాం. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, బోర్డర్ కలర్ అయితే ఇచ్చారండి బ్లౌజ్. శారీ అంతా కూడా మనకి లుకింగ్ వైజ్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. శారీ లుక్ వైజ్ చాలా బాగుంది. శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఆన్లైన్లో కొనే వారికైతే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి మేడం. షిప్పింగ్ ఛార్జెస్ కూడా పే చేయాల్సి వస్తుంది. మీకు ఏ కలర్ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. కాల్స్ చేస్తున్నారు, కాల్స్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. వీటిలో ఇంకో కలర్ వచ్చేసరికి ఇది purple colour, purple and red combination. మనకి బోర్డర్ డార్క్ పర్పుల్ ఇచ్చారండి, అదే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, సూపర్గా ఉందండి. Sari look wise sari look wise అయితే ఇలా ఉంటుంది. చాలా సాఫ్ట్గా ఉందండి శారీ. మీకు వీడియోలో కనపడుతున్నాయి కదా కలర్స్, సేమ్ అలానే వస్తాయండి. చాలా బాగున్నాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి అండి. మన ఛానల్ని మరలా చెప్తున్నాను మేడం, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ అండి. డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూసి లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. Super combination tussar silk sarees అండి. మళ్ళీ ఇంకొకసారి ఇది పర్పుల్ పర్పుల్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఇది రెడ్ మెరూన్ వస్తుంది. Maroon maroon colour, dark maroon అండి, రెడ్ మెరూన్ కాదు. ఇవి వచ్చేసరికి పీకాక్ డిజైన్ అయితే వస్తాయి. సేమ్ ఇట్లాంటి కలర్సే టూ ఉన్నాయండి, కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి blue and maroon combination. Thank you for watching. Please support me.